నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే మూడో శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా, ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించడం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ప్రధానంగా లక్ష్మీదేవికి బిల్వ దళాలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మూడో శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవిని బిల్వ రూపంలో ఆరాధన చేసేటటువంటి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించుకోవాలి. దానివల్ల లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బిల్వవృక్ష ప్రియ కృష్ణాంబర బిల్వోపమస్తని బిల్వాత్మిక బిల్వవసుర్ బిల్వవృక్ష నివాసిని. అంటే లక్ష్మీదేవి రైవత అనే మన్వంతరంలో మారేడు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి మారేడు చెట్టు రూపంలోకి మారిపోయిందని పద్మపురాణంలో చెప్పారు. కాబట్టి మారేడు స్వరూపంగా లక్ష్మీదేవిని ధ్యానించేటటువంటి ఈ శ్లోకాన్ని శ్రావణమాసం మూడో శుక్రవారం సందర్భంగా పఠించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులై ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు, వృధా ఖర్చులను తగ్గింపజేసుకోవచ్చు, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే శ్రావణ శుక్రవారం సందర్భంగా మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఉసిరిక పొడి కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలి. అలాగే స్నానం చేసిన తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి బెల్లం ముక్క కలిపినటువంటి పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి. అలాగే గృహంలో తులసి మొక్కలో కొద్దిగా పాలు పోయాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారం సందర్భంగా ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో మీరు దానిమ్మ మొక్క నాటితే చాలా మంచిది. లేదా దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ దీపం వెలిగించటం, దానిమ్మ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం ద్వారా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సీతాఫలము, దానిమ్మ లక్ష్మీ నివాస స్థానాలని పద్మపురాణంలో చెప్పారు. అందువల్ల శ్రావణ శుక్రవారం సందర్భంగా దానిమ్మ మొక్క దగ్గర దీపం పెడితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నవాళ్ళు అష్టద్రవ్య అభిషేకం చేయటం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ లక్ష్మీదేవి విగ్రహానికి పెరుగు, తేనె, నెయ్యి, అక్షింతలు, గరిక, నువ్వులు, దర్భలు, పువ్వులు అనే 8 రకాలైనటువంటి ద్రవ్యములు కలిపినటువంటి అష్టద్రవ్య అభిషేకం చేసినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
అలాగే శ్రావణ మాసంలో వచ్చే మూడో శుక్రవారం సందర్భంగా ద్వారలక్ష్మి పూజ చేస్తే కూడా లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుంది. ద్వారలక్ష్మి పూజ అంటే గృహంలో గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప పూజ చేయటం అని అర్థం. ముందుగా గడపను శుభ్రంగా పాలతో కడగాలి. పాలతో గడపను శుద్ధి చేసి ఆ తర్వాత నీళ్లతో శుద్ధి చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టాలి. గడప దగ్గర ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత గడప దగ్గర కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. దీన్ని ద్వారలక్ష్మీ పూజ అంటారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం సందర్భంగా ఇలా గడప పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే తామర గింజల మాలికతో జపం చేసిన, తామర గింజల మాలిక ధారణ చేసినా కూడా లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి 6 పసుపు రంగు గవ్వలను పూజామందిరంలో ఉంచి కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసి లక్ష్మీ పూజ పూర్తయిన తర్వాత ఆ పసుపు రంగు గవ్వలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టడం ద్వారా కూడా లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే మూడో శుక్రవారం సందర్భంగా సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఈ విధి విధానాలు పాటించడంతో పాటుగా పద్మపురాణంలో చెప్పబడిన విధంగా లక్ష్మీదేవిని బిల్వ రూపంలో వర్ణించేటటువంటి ఏ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక పఠించినట్లయితే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. బిల్వవృక్షప్రియ కృష్ణాంబర బిల్వోపమస్తని బిల్వాత్మిక బిల్వవసుర్ బిల్వవృక్ష నివాసిని శ్లోకం చదువుకోండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలతో లక్ష్మీదేవిని అర్చన చేసి లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.